Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మా చెట్టుకున్న తెల్ల కాకరకాయలు అయితే చూపిస్తానండి. ఒకసారి కూడా ఎన్ని ఉన్నాయో కోసుకుందాం. చూసారా ఎంత వైట్గా ఉన్నాయో. మీలో ఎంతమందికి కాకరకాయలు ఉన్నాయో మాకు కూడా చెప్పండి. తెల్ల కాకరకాయలు అనేది అరుదుగా దొరుకుతుంటాయి. మాకైతే ఈ చెట్టు పడిమలిచిందండి. మేమైతే వేసుకున్న చెట్టు అయితే కాదు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. వీటికి కానీ కారం పట్టించి ఫ్రై చేసుకున్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. కాయలు అయితే చాలానే ఉన్నాయి. ఇవే కాదండి, చాలా వరకు పచ్చి కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇది ఇలా అంతా తీగైతే అల్లేసుకుందండి. అక్కడక్కడ ఉన్నాయి, చూపిస్తాను మీకు. చూసారా, తీగ అలా పోతూ అంతా అయితే అల్లేసుకుందండి. ఇంకా ఎక్కడున్నాయో కూడా చూసుకుందాం ఒకసారి. చాలా బాగుంటాయండి ఈ కాయలు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మనం ఎన్ని కాయలు కోసామో ఒకసారి చూసుకుందాం. చూసారా తెల్లటి కాకరకాయలు, అక్కడక్కడ పచ్చ కాకరకాయలు కూడా ఉంటే కోసానండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.